ఈ రోజున మళ్ళీ ఎరజెండా మనకు గుర్తు రావడం కాదు ప్రజలందరికీ గుర్తు వచ్చే రోజులు వచ్చినాయి ఎందుకంటే అంటే ఆశ అంటే భయం ఇప్పుడు దాకా పెడతాం మహిళలు చాలా ఇష్టం ఉన్నారు रक्षण చెప్పారు మంచి అంటున్నా ప్రజాస్వామ్యం కరువైపోయింది మీటింగ్ పెట్టుకోని ప్రతిపక్షాలు వికలించలేదు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కొనేస్తున్నారు కుటుంబ పరిపాలన ఎక్కువైంది కేసీఆర్ కూతురు లేకపోతే అల్లుడు మేనల్లుడు కొడుకు వీళ్ళు తప్ప ఇంకెవరు కనపట్టలేదు వాళ్ళకి అని మనం జనం అనుకున్నారు ఓడించారు పోని సంతోషమే ఆయన గెలిపించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు మంచోడు మంచోడు అంటే మంచా జడగొట్టినట్టు ఎన్నో వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాలు ఏం జరిగినాయి ఈ మధ్య లెక్కలు చెప్పారు ఆరు గ్యారంటీలు అన్నారు కాదు ఏడో గ్యారెంటీ ఇస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడో గ్యారంటీ ఏంటి ఏడో గ్యారంటీ కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికి మీటింగ్ పర్మిషన్ లేదు ప్రజల్ని కలుసుకునే అవకాశం లేదు ఆఖరి మంత్రి కూడా ముఖ్యమంత్రిని కలుసుకునే అవకాశం లేదు కానీ నా ప్రభుత్వం ఎవరైనా నన్ను కలుసుకోవచ్చు ఎవరైనా మీటింగ్ పెట్టుకోవచ్చు ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు రాష్ట్రంలో దానికి గుర్తుగా సెక్రటరియట్ చుట్టూ చేసిన ముళ్ళ కంచెం కూలగొట్టేస్తున్నా అని చెప్పి గుళ్ళో నిలబెట్టుకోలు కోలగొట్టాడు ఈ పత్రికలు వాళ్ళ ఎక్కువ అక్కడ మూడు ఎకరాల భూములు ఫార్మాసిటీ కింద గవర్నమెంట్ తీసుకుంటాని దానికి సరైన రేట్ ఇవ్వట్లేదు గిరిజనుల మీద కోపం కొట్టేస్తున్నారు కలెక్టర్ మీద దాడి చేయాలి అర్ధరాత్రి చీకట్లో కరెంట్ తీసేసి ఇంటర్నెట్ తీసేసి మొబైళ్లను అరెస్ట్ చేశారు ఆడవాళ్ళని అవమానించారని చెప్పి తెలిసింది ఎవరు పార్టీ చొరవ చేసి కమ్యూనిస్ట్ పోగేసి ఒక బస్ వేసుకొని ఎర్ర జెండా కట్టుకొని లగచెక్కలు పోతున్నాం ఎవరు వస్తారో రాండి అని చెప్పి బయలుదేరాము నాలుగు రోజుల నాడు ముందు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేశారు వద్దండి మీరు అక్కడికి పోవద్దండి మేము ఆలోచిస్తామండి వాయిదా వేసుకోండి అన్నారు వాయిదా చెప్పారు ఇది ఒక విజయం ప్రజల విజయం ప్రజాస్వామ్యం విజయం ఎర్ర జెండా విజయం అందరితో ఆగలేదు ఊళ్ళో పోయాం అందరిని కలిసాం అందరితో మాట్లాడాం ఆడపిల్లలు మాట్లాడే వీడియోలు తీసాం వాళ్ళు ఎంత బాధపడుతూ చెప్పారంటే మా భూములు దొండలు పెట్టే దొండలు కుడి పెట్టే భూములు అన్నారు మీరు చూశారు తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర పోయాం పోయి ముఖ్యమంత్రి గారి న్యాయం కాదు మూడు వేలు ఎకరాలు తీసుకోవడం ఆపేయాలి అన్నా ప్రకారం ఫార్మాలిటీ తీసేస్తున్నాం అన్నాడు ఇది ఒక గొప్ప విజయం మనకి ముఖ్యమంత్రి గారు ఒప్పించగలిగా అంతేకాదు ఇప్పుడే పత్రికల వాళ్ళ ആ ആർഡർ ഇപ്പോഴേ അറഗൻ കിന്നെ മരിപോയി